హే gongura, gongura ని ఆంధ్ర మాత అంటారు కదండి. gongura తో ఏ రెసిపీ చేసినా హైలైటే. ఈరోజు వచ్చేసి మనం pachiroyyalu gongura చేసుకుందామండి. నమస్తే అండి, నేను మీ Tulasi. Welcome to Prasanna's Vantasala. ముందైతే మనం ఈ gongura కట్టని శుభ్రం చేసుకుని ఆకులు విడిగా తీసుకుని పెట్టుకుందామండి. ముందైతే మనం మూకుడిని వేడి చేసుకుని నూనె పోసుకుందామండి. ఇప్పుడు దీంట్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న gongura వేసుకుందామండి. దీనిలోనే కారం కోసం ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా విరుచుకుని వేసుకుందాం. కొంచెం చింతపండు కూడా వేసుకుందాం. gongura మనకి చాలా త్వరగా మగ్గిపోతుందండి. ఒక 5 నుంచి 10 నిమిషాల్లో మగ్గిపోతుంది, చాలా తొందరగా మగ్గిపోతుంది. అడుగు నుంచి పైకి ఒకసారి ఇలా కలిపేసుకుని మనం దీని మీద మూత పెట్టుకుందామండి. ఇప్పుడు చూడండి, మూత తీసుకుందామండి. మనకి నేను gongura 5 నిమిషాలు అన్నాను కదా, 3 నిమిషాల్లో మగ్గిపోయిందండి. చూసారు కదండి. దీన్ని గరిటెతోటే మరొకసారి మెత్తగా మెదిపేసుకుందామండి. ఇలా బాగా మెత్తగా మెదిపేసుకుని స్టవ్ కట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ gongura అంతటినీ కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు దీనిలోనే ఇంకొంచెం నూనె వేసుకుందామండి. ఎంతో అవసరం ఉండదు, ఒక టీ స్పూన్ వరకు నూనె వేసుకుందాం. దీంట్లో మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసుకుందామండి.
ఈ రొయ్యల్లోంచి మనకు వాటర్ వస్తుంది చూసారా, చూడండి ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం ఈ రొయ్యల్ని ఉడికించుకోవాలండి. ఈ రొయ్యలు ఇలా ఉడికించమని చెప్పాను కదండి. ఇలా చేయడం వల్ల మనకి కూర వండుకునేటప్పుడు పచ్చివాసన అయితే రాదండి. ఈ రొయ్యలు వచ్చేసి నేను అర కేజీ రొయ్యలు తీసుకున్నాను, అంటే కేజీ రొయ్యలు తీసుకున్నాను. పొట్టంతా తీసేసిన తర్వాత ఇవి ఒక అర కేజీ వస్తాయండి. ఈ అర కేజీ రొయ్యలకి 2 gongura కట్టలు అయితే సరిపోతాయి. బాగా పెద్దవి కాకుండా మీడియం సైజ్ gongura కట్టలు ఒక 2 అయితే సరిపోతాయండి. ఇంకా ఈ కూరలో వచ్చేసి మనం ఎటువంటి మసాలాలు కూడా యూజ్ చేయమండి. ఇది పాతకాలం కూర అండి, మన అమ్మమ్మలు వండేవారు కదా, ఆ పద్ధతిలో అయితే చేస్తున్నానండి నేను gongura pachiroyyalu. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, జీలకర్ర పొడి కానీ, ధనియాల పొడి కానీ ఎటువంటి చిన్న మసాలా కూడా యూజ్ చేయమండి. కానీ టేస్ట్ అంటారా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ వీడియో చూసిన తర్వాత అయితే మనం దీన్ని ట్రై చేసి చూడండి, తప్పకుండా మీరు లైక్ చేస్తారు ఈ కర్రీని. చూడండి, ఈ రొయ్యల్లో అయితే మనం ఏం వేయక్కర్లేదండి. ముందే పసుపు ఉప్పు కలిపి పెట్టేసుకున్నాం కదా, కాబట్టి ఎటువంటివి వేయకుండా నేను డైరెక్ట్గానే ఉడికించేస్తున్నానండి. ఇవి ఉడకడానికి నాకు ఒక 7 నుంచి 8 నిమిషాలు పట్టిందండి. చూడండి, ఇవైతే ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. నూనె వేడైన తర్వాత దీనిలో ఉల్లిపాయలు వేసుకుందామండి. ఈ ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కోసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు మనం బాగా మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న pachiroyyalu వేసుకోవాలి. అలాగే దీనిలోనే కొంచెం పసుపు, కారం మిర్చిలో కొంచెం ఎక్కువే పడుతుంది, కానీ మనం gonguraలో పచ్చిమిరపకాయలు వేసాం కదండి, అది చూసి మీరు కారం వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. కారం మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం బాగా కలుపుకోవాలండి. మనం ఉడికించి పెట్టుకున్న gongura కూడా వేసుకుందామండి.
ఒకసారి బాగా కలుపుకుని మనం కావలసినంత నీరు పోసుకుందాం. pachiroyyalu చూడండి, మనం ముందే ఉడికించేసుకున్నాం కదా, అలా gongura కూడా ఉడికించేసుకున్నాం కాబట్టి మనకి వాటర్ అనేది ఎక్కువ పడదండి. కొంచెం మనకి గ్రేవీ ఎంత పలచగా కావాలి దాన్ని బట్టి వేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత మరొక్కసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకున్నాం కదండి, దీని మీద మనం మూత పెట్టుకుని దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకుందామండి. కూర అయితే మనకు ఉడికిపోయిందండి. ఉప్పు చూద్దాం. ఉప్పు కూడా సరిపోయిందండి, చాలా బాగుంది. పులుపు ఉప్పు అన్నీ సరిపోయాయి. అయితే ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టేసుకుందాం. కూర ఉడికిపోయింది కదండి. దీంట్లోకి తాలింపు కోసం ఒక 15 వరకు వెల్లుల్లిపాయ గుడ్లు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒకటంటే ఒకటి ఎండుమిరపకాయ వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని ఈ పోపును మనం కూరలో వేసేసుకుందాం. ఇప్పుడైతే ఈ కూర ఎలా ఉందో నేను రుచి చూసి చెప్తానండి.
చాలా బాగుందండి పచ్చిరొయ్య. అలాగే వెల్లుల్లిపాయలు కూడా చాలా బాగుంటాయండి దీనిలో. నిజంగా అయితే కూర చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.